తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, అధికార టీఆర్ఎస్ అధినేత శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిన్న నిండు సభలో బంపర్ ఆఫర్ ప్రకటించారు. రాష్ట్రంలో ఎంతమంది విద్యార్థులు విదేశీ విద్యకు వెళ్తామని వచ్చినా పంపిస్తామని అసెంబ్లీలో ప్రకటించారు సీఎం kcr. రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటు ఈబీసీలకు కూడా చట్టం తీసుకొచ్చి అయినా సరే ఓవర్సీస్కు వెళ్ళేటట్టు చర్యలు తీసుకుంటున్నామన్నారు. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి 20 లక్షల రూపాయలు కేటాయిస్తున్నట్లు ముఖ్యమంత్రి వెల్లడించారు. నిన్న మొదలైన అసెంబ్లీ బడ్జెట్ సెషన్లో తెలంగాణ ప్రాంత కాంగ్రెస్ సభ్యులు వంశీచందర్ రెడ్డి అడిగిన ప్రశ్నలకు సమాధానంగా సీఎం kcr ఓవర్సీస్ విద్యను ఈబీసీలకు వర్తింపజేసేందుకు కొన్ని అడ్డంకులున్న మాట వాస్తవమేనన్నారు. ఎంతమంది విద్యార్థులు ఇప్పటి వరకు వీసాలు పొందారన్న విషయంలో దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి విదేశీ విద్యను అందించే చర్యలు తీసుకుంటున్నట్లు ముఖ్యమంత్రి చెప్పారు. రాష్ట్రంలోని విద్యార్థులు మెస్ ఛార్జీలు 2 రోజుల్లో పెంచుతున్నామన్నారు సీఎం. నిరుద్యోగ విద్యార్థులకు ఉచితంగా కోచింగ్ ఇస్తున్న బీసీ స్టడీ సర్కిల్లకు బడ్జెట్ తప్పకుండా పెంచుతామన్నారు. గురుకుల పాఠశాలలో 24,000 టీచర్ పోస్టులు భర్తీ చేయబడుతున్నామన్నారు. అది సంగతి.